నిన్నటి రోజున నిరుద్యోగుల మార్చ్ TGPSP ముట్టడిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అక్రమ అరెస్టులకు నిరసనగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గల చేనేత విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలతో సంఖ్యలతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అక్రమంగా అరెస్టులు చేయడం చాలా సిగ్గు చేయటాన్ని, ఎలక్షన్లో హామీ ఇచ్చిన విధంగా అమలు అయ్యేలా చూడాలని, వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నిన్నటి రోజు నిరుద్యోగులు ముట్టడికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులను, యువతను, విద్యార్థులను అరెస్ట్ చేయడానికి నిరసిస్తూ ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిరిసిల్ల జిల్లా చేనేత విగ్రహం దగ్గర నిరసన తెలపడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఖచ్చితంగా బీఆర్ఎస్వి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. నిజంగా ఆనాడు ఎలక్షన్ల ముందు గద్దెనెక్కనప్పుడు మీరు విద్యార్థులు కానీ, యువత కానీ, నిరుద్యోగులు కానీ మీరు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఆనాడు గద్దెనెక్కినాక మర్చిపోవడం పద్ధతి కాదని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. నిజంగా మీకు వెంటనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా మేము శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిరుద్యోగులకు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థులకు, విద్యార్థి లోకం, యువత లోకం ఒక్కసారి తేలితే రాష్ట్ర ప్రభుత్వం చూత రాబోయే రోజుల్లో గడ్డు పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థులతో కానీ యువతతో కానీ పెట్టుకోవద్దని మరోసారి మేము తెలియడం జరుగుతుంది. నిజంగా మీకు విద్యార్థుల మీద కానీ యువత మీద కానీ ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళ బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చినాయని అమలు చేయాలని మేము ఈ భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్వి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిన్న మీరు అరెస్టులతో ఆపడం కాదు, అరెస్టులు చేయడం విద్యార్థులు కానీ యువత కానీ కొత్త కాదని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈ యువతతోని విద్యార్థులతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదని ఒక్కసారి గుర్తించుకోవాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఇప్పటికైనా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలి, లేకపోతే రానున్న రోజుల్లో మీకు గడ్డు పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ.